సామెతల పుస్తకం 28:1 చదవండి, ముగిస్తాను. సామెతల పుస్తకం 28వ అధ్యాయం 1వ వచనం. ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోతాడు, నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. ఈరోజు ధైర్యం కోల్పోయిన బ్రతుకులు, ధైర్యం లేదు, ధైర్యంగా బ్రతకలేకపోతున్నామండి. ధైర్యం ఉందా నీకు? ధైర్యంగా తిరగలుగుతున్నావా? చాటు చాటున ఎందుకు తిరుగుతున్నావు? చాటు చాటున ఎందుకు తిరుగుతున్నావు? ధైర్యం పోగొట్టుకున్నావు కాదు, ఆ విలువ నీకు లేదు కాదు. విలువలు పోగొట్టుకుంటే ధైర్యంగా తిరగలేమండి, ధైర్యంగా తిరగలేము, ధైర్యంగా బ్రతకలేము. ఈరోజు మనిషి ధైర్యాన్ని పోగొట్టుకుంటున్నాడు. ఆ ధైర్యం ఎక్కడ దక్కదు నీకు, దేవుడు ధైర్యపరిస్తే తప్ప. ధైర్యంగా బ్రతకలేకపోతున్నామండి. నీకు నువ్వుగా బ్రతకలేకపోతున్నావు, నీకు నువ్వుగా బ్రతకలేకపోతున్నావు. నువ్వు ఎవరో జనులకి కనపరచలేకపోతున్నావు. నీ స్వార్థాన్ని, నీ కక్షను, నీ ప్రతీకారాన్ని కనపరుస్తున్నావు. కానీ నువ్వు ఎవరో ప్రజలకి అర్థం కాని పరిస్థితి. ఆ జీవితాలు ఆశీర్వాదం కాదు, అవి నటనా జీవితాలని చెప్పవచ్చు. లోపల పుట్టెడు దుఃఖం, వేదన, బాధ, నెమ్మది ఉండదు, ప్రశాంతత ఉండదు, తిన్న ఆహారం ఒంటికి పట్టదు, ప్రశాంతమైన నిద్ర ఉండదు. ఒకటే టెన్షన్, ఒకటే ఒత్తిడి, ఒకటే కలవరం, ఒకటే బాధ. ధైర్యాన్ని పోగొట్టుకున్న జీవితాలు, ధైర్యాన్ని పోగొట్టుకున్న జీవితాలు. ప్రపంచంలో ధైర్యం చచ్చిపోయింది. ఈరోజు ఎవరెవరిని బట్టి మనం ధైర్యం తెచ్చుకుంటున్నాం, కానీ అది కొంతకాలమే, అది శాశ్వతంగా కనబట్టలేదు. పిల్లలేమో తల్లిదండ్రులు బట్టి ధైర్యం తెచ్చుకుంటే అది కొంతకాలమే అయిపోతుంది. పిల్లల్ని బట్టి తల్లిదండ్రులు ధైర్యం తెచ్చుకుంటే అది కొంతకాలమే అయిపోతుంది. ఎక్కడో ఒక చోట చెడిపోతుంది ధైర్యం. బిడ్డలను బట్టి తల్లిదండ్రులు ధైర్యాన్ని పోగొట్టుకుంటున్నారు. తల్లిదండ్రుల విషయంలో పిల్లలు ధైర్యాన్ని పోగొట్టుకుంటున్నారు. కలవరమే లోకాన్ని ఏలుతుంది, వేదనే లోకాన్ని ఏలుతుంది. దైవ జనాంగమా, ఒక దైవజనుడికి చెప్తున్నాను, ధైర్యము కలిగి బ్రతకడం ఆశీర్వాదం, ధైర్యం కలిగి బ్రతకడం దీవెన, ధైర్యం కలిగి బ్రతకడం అది దేవుని ఆశీర్వాదం. ఆ ధైర్యం దేవుడే ఇస్తాడు. దేంతో పోస్తుంది తెలుసా? సింహములాగా ధైర్యంగా ఉంటాము. సింహాన్ని చూడండి, వేటాడేటప్పుడు ఎప్పుడన్నా తేడా పడ్డప్పుడు కాస్త ఒక అడుగు వెనక్కేద్ది. వెనక్కేసిందని చెప్పేసి మనం సింపుల్గా అనుకుంటే కుదరదు.
దాని పంజా దెబ్బ చూపిస్తుంది, అది ఎలా వేటాడుద్దో చూపిస్తుంది. జాగ్రత్త. ఒక సింహంతో పోల్చాడు ధైర్యానికి. దేవుని సన్నిధిలో బ్రతికే మనం ధైర్యం కలిగి బ్రతకాలి. ఈరోజు ధైర్యం లేదు నీకు. అప్పులు తీరుతానని ధైర్యం నాకు లేదు, నాకు ఆరోగ్యం వస్తుందని ధైర్యం నాకు లేదు, నా జీవితం మరలా బాగవుతుందని ధైర్యం నాకు లేదు, నా జీవితంలో నెమ్మది వస్తుందని ధైర్యం లేదు. అందుకని చచ్చిపోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు చాలామంది. నేను అంటాను, అది అంత బుద్ధిహీనమైన పని అండి. ఎప్పటికైనా చచ్చిపోతాం కదా సార్, చచ్చిపోవడానికి అంత కష్టపడడం ఎందుకు నువ్వు? ఏదో రోజు చచ్చిపోతాం కదండి. ఇటువంటి ప్రయత్నాలు చేసే వాళ్ళకి, ఇటువంటి ఆలోచనలు చేసే వాళ్ళకి చెప్తున్న మాటేనండి, ఎప్పటికైనా చచ్చిపోతాం సార్, ఎప్పటికైనా చచ్చిపోతాం. దాని కొరకు నువ్వు కష్టపడ అవసరంలే, విషం తాగి గిలగిల తణుకులాడి చావవసరంలే, తాడుకు వేలాడి గిలగిల తణుకులు చావవసరంలే, ఏదో రోజు చచ్చిపోతాం. నీ జీవితం వృధా అయిపోకూడదు, నీ జీవితం వ్యర్థమైపోకూడదు. దేవుడు నిన్ను ఒక ప్రణాళికతో చేశాడు. దేవుడు నిన్ను ఒక ప్రణాళికతో చేశాడు. నీ పట్ల నా పట్ల దేవుని ప్రణాళిక ఉంది. నేను అనుకున్నాను, చదువు నాకు అబ్బకపోతే, ఉద్యోగం రాకపోతే నేను జీవించడానికి, బ్రతకడానికి కూడా అర్హత లేని వాడిని అనుకున్నాను. ఎందుకంటే నాకు ఏ పనిలో రాదు. నా తల్లిదండ్రులను చాలా గారాబంగా పెంచారు, ఏ లోటు లేదు, అసలు ఏ ఇబ్బంది లేదు, ప్రశాంతం. నేను ఎంత చదువుకున్నా మా నాన్న అంత డబ్బు పెట్టగలడు, కేవలం ప్రభు నమ్ముకున్నానని చాలా వేదన పడ్డాడు ఆయన. ఆయన బాధపడ్డాడు. మా నాన్న అంటాడు ఒకరోజు, నరే నానా, ప్రార్థనని పోతే నీ లైఫ్ పాడైపోద్దిరా. ఆయన అంటాడు, అయ్యా బాబు ప్రార్థనకి వెళ్తే పాడైపోతావురా అని ఆయన ఏడుతున్నాడు. ఎందుకంటే మా నాన్న ఒక రాజకీయ నాయకుడు. లేచిన కాడ నుంచి యాకోబు, ఆంధ్రి, యోహాను ఈయన దగ్గర ఉంటారు. సిట్టింగ్లు సెట్టింగ్లు తప్ప ఏముంటాయి వీళ్ళకి చెప్పండి? సిట్టింగ్లు సెట్టింగ్లు తప్ప ఏముంటాయండి? సిట్టింగ్లోకి వెళ్తే ఆంధ్రి యాకోబులు ఆడుంటారు, బ్రాంతి షాప్లో ఉంటారు. ఇక ఇట్లా మా నాన్న ఈ క్రైస్తవం అంటే విరక్తి కలిగింది. వీళ్ళు క్రైస్తవులని పేరే కానీ వీళ్ళు దుర్మార్గులని అసలు అసహించుకునేవాడు మా నాన్న. ఆ విషయంలో చాలా బాధపడ్డాడు. నేనన్నా, నానా ప్రార్థనకి వెళ్ళకపోతే పాడైపోతాను నాన్న, ప్రార్థనకి వెళ్ళకపోతే పాడైపోతా. మా నాన్న ఏడ్చరే, ప్రార్థనకి వెళ్తే పాడవుతావు అని నేను చెబుతుంటే ప్రార్థనకి వెళ్ళకపోతే పాడవుతానంటావేందిరా? నాకు అర్థమైంది, ప్రార్థన వాక్యం నాలో తుచ్చమైన కోరికలు అణుచుకుంటూ వస్తున్నాయి. పరిశుద్ధంగా బ్రతకగలుగుతున్నాను, యోగ్యంగా బ్రతకగలుగుతున్నాను. లేనిపోని మాట, బూతులు, అసభ్యకరమైన మాటలు పలకడానికి నా నోటికి అవకాశం దేవుడు ఇవ్వకుండా దీనికి తాళం వేసినట్టయింది. కనుక ఏం నోరు తెరిస్తే బూతులు రావట్లే, అసభ్యకరమైన మాటలు రావట్లే. కనుక దేవుని ప్రేమలో ఉన్న గొప్పతనం నాకు అర్థమైంది. మా నాన్న భలే బాధపడ్డాడు. రే సేవని పోతే, జోలు తగిలించుకొని ఊర్ల మీద పోతే, అరే నీ లైఫ్ ఏమైపోతురా, చదువుకోమని చెప్పాడు. మా నాన్నగారు ఫ్రెండ్స్తో చెప్పాడు, ఏడ్చాడు. నా బాధ ఏంటంటే నా జీవితం సేవా జీవితం, దేవుడు నన్ను పిలుచుకోవడం నాకు అర్థమైంది. కానీ ధైర్యం తెచ్చుకున్న ఏదో ఒక రోజు మా నాన్న అర్థం చేసుకుంటాడని. ఈరోజు మా నాన్నకు అర్థమైంది ఒకటే, మా అందరికంటే వాడే బాగున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
తమ్ముళ్ళు ఉన్నారు, బామర్దులు ఉన్నారు, బావగారులు ఉన్నారు, ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు, టీచర్లు ఉన్నారు, నెలకి 40,000, 50,000, 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. కానీ ఏ రోజు కూడా కష్టార్జితం ఇంటికి సక్రంగా రాదు వాళ్ళది. ఎందుకంటే సాయంత్రం అయితే సిట్టింగ్ వేయాలా, సెట్టింగ్ వేయాలా. నాకు ఆ పీకుడేమి లేదు, అసలు ఏ పీకుడు లేదండి, ఏ అలవాటు లేదు, ప్రశాంతం అండి. దండం పెట్టి చెప్తున్నా, వ్యసనాల నుంచి బయటికి రండి. ఎందుకు నీ జీవితాన్ని పాడు చేసుకుంటావని నేను అంటున్నా. బైబిల్ ఒక మాట ఉంది, నీ కాలము చెల్లక మునిపే ఎలా చచ్చిపోతావు. నిజమండి, తాగి తాగి లివర్లు చెడి చచ్చిపోతున్నారు, తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. దేవుడు బాధపడుతున్నాడు, ఎలా నీ కాలం చెల్లక మునిపే. నేను అంటాను, 80 సంవత్సరాల ఆయుష్కాలం దేవుడు నీకు ఇచ్చాడు. 80 సంవత్సరాలు బ్రతకాలి. ఏ అనారోగ్యం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా 80 సంవత్సరాలు బ్రతకాలి. నువ్వు చిన్న వయసులోనే తాగి త్రాగుడు కలవడి పడి పేగులు పాడై, లివర్లు పాడై, అసలు ఆ వైద్యాన్ని కూడా అంతు చిక్కని వ్యాధులతో బాధపడి ఒక 20-30 సంవత్సరాలకి రాలిపోతే ఎన్ని సంవత్సరాలు వ్యర్థమైపోయినట్టు చెప్పండి. 80 సంవత్సరాలు బ్రతకాల్సినోడు 30 సంవత్సరాలు చచ్చిపోతే ఎన్ని సంవత్సరాలు వ్యర్థమైనట్టు. దేవుడు ఎంత దుఃఖపడతాడో తెలుసా? వీడికి ఆయుష్కాలం 80 సంవత్సరాలు నడిస్తే వీడు లెక్క లేకుండా తిరిగి, దుర్మార్గంగా తిరిగి, ఇష్టానుసారంగా తిరిగి నష్టాన్ని తెచ్చుకున్నాడు, మరణాన్ని తెచ్చుకున్నాడని మనం అతని దగ్గర కూర్చొని ఏడుస్తాం, అయ్యో చిన్న వయసులోనే పోయావని. నేను అంటాను, పరలోకమున దేవుడు ఇంకా ఏడుస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను ఇష్టముతో చేసుకున్నాడు. ఆయన ఇష్టంతో చేసుకున్నాడు నిన్ను. నీవు అనుకోని రాలే భూమి మీదకి, మీ తల్లిదండ్రులు అనుకొని నిన్ను కలగ చేసుకోలేదు. ఆయన పరలోకంలో నీ పట్ల ఒక ఇష్టాన్ని కలిగి భూమి మీదకి పంపించాడు. అయ్యా, ఎలా నీ సమయం వృధా చేసుకుంటావు? చిన్న వయసులోనే లేనిపోని అలవాట్లు పడి కుటుంబాలు పాడు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఈరోజు మా కుటుంబాల్లో చాలామంది త్రాగుడికి అలవాటు పడిన వాళ్ళు ఉన్నారు. ఒఫీషియల్గా తాగుతారు, ఎందుకంటే ఉద్యోగస్తులు కదా, కాస్త కాస్త మర్యాద కలిగిన వాళ్ళు కదా, నాలుగు గోడల మధ్య వెళ్తారు, బయట కనబడదు. మా నాన్న బాధపడ్డాడు ఆ రోజు, అరే వీడు ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకొని ఏందైపోతాడని. కానీ ఈరోజు మా నాన్న అంటాడు, వాళ్ళ లైఫే బాగుంది. కారణం ఏంటి తెలుసా? నేను అందుకని ఒక మాట అంటా, జేబులో కాసుండి గుండెల్లో యేసు లేకపోతే నువ్వు దాసువే. జేబులో కాసు లేకపోయినా గుండెల్లో యేసుంటే నువ్వు బాసువే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. తూర్పు వాగు దాటి రమ్మని చెప్పండి వీళ్ళని. ఏమండి, తూర్పు వాగు దాటి రమ్మని చెప్పండి. ఆడే కాసి నిలబడిపోతాడు మనిషి. ఎందుకంటే షేకు అమ్మ పలుకు, జగదాంబ పలుకు 200 కొడితే కానీ ఆగదు ఇది. తల్లో తల్లి, కుర్రో కుర్రు, మొర్రో మొర్రు.
దాని కొరకు అంత కావాలితే పిల్లల కాడ ఉన్న దుద్దులు కూడా తాకట్టు పెట్టేస్తాడు వీడు. ఆ బండిని తాకట్టు పెట్టేస్తాడు వీడు, ఏదైనా తాకట్టు పెట్టేస్తాడు. ఎందుకంటే ఆ రోజు అక్కడ తాగాలంతే, షేక్ అని వణుకు తగ్గాల కనుక 200 లోటు పడాల, దానికోసం ఏదైనా చేస్తాడు. నేను అంటాను, ఎంత వ్యర్థం చేస్తున్నావు జీవితాన్ని. ఈ ఊరే వదిలి వెళ్ళిపోదామని ఏడ్చా నేను దేవుని దగ్గర. ప్రభు ఇక్కడ నేను సేవ చేయలేనయ్యా అని ఏడ్చా నేను దేవుని దగ్గర ఏడ్చా. దేవుడు అన్నాడు, ఫిన్నీ నువ్వు ఇక్కడ ఉండు, పరిశుద్ధ సంఘం నేను కడతానని. ఒకే ఒక ఆశ, ఒకే ఒక నిరీక్షణ, ఎప్పటికైనా మిమ్మల్ని యోగ్యులుగా దేవుడు మారుస్తాడని, ప్రయోజకులుగా మారుస్తాడని. అబ్రాతులు ఒకటే, సమాధానం మిమ్మల్ని ఏలునుగాక. నేనంటా ధైర్యాన్ని పాడు చేసుకున్నావు నువ్వు. ఏ వ్యసనంలో పడ్డావో నాకు తెలియదు, దేని చేత పట్టబడ్డావో నాకు తెలియదు. ఈ రాత్రి ప్రభు చెప్తున్నాను, బయటకు వచ్చేసేయ్, విడిచి బయటకు వచ్చేసేయ్. ధైర్యాన్ని పోగొట్టుకోవద్దు దయచేసి సహోదరి, ధైర్యాన్ని పోగొట్టుకోవద్దు. నీ నోటి మాట జారడం ద్వారా నీ ధైర్యం పోద్ది. తొందరపాటు పనుల వల్ల నీకున్న ధైర్యం పోద్ది, విలువ పోద్ది. దాన్ని భద్రం చేసుకొని మన విలువను మనం కాపాడుకుంటూ క్రీస్తు కొరకు వెలిగించబడగలిగితే నేను అంటాను, మనం దీవెనకరమైన పాత్రలుగా మార్చబడతాం, యోగ్యులుగా మార్చబడతాం, ప్రయోజకులుగా మార్చబడతాం. 2025వ సంవత్సరం నా ఆశ, నా వాంఛ, నా తపన, నా కోరిక ఒకటే, మిమ్మల్ని నిత్యముగా దేవుడు దర్శించునుగాక, నిత్యముగా దేవుడు నిన్ను దర్శించునుగాక.